ఎంపీ పుట్టా మహేష్ కుమార్ క్యాంపు కార్యాలయంలో సోమవారం ఉదయం జిల్లా మీడియాకు ఘోర అవమానం జరిగింది. మీడియా సమావేశం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలని చెప్పి పది గంటల ముప్పై నిమిషాలకి ఎంపీ లేటుగా వచ్చారు. అయినా మీడియా మిత్రులు ఎంపీ కోసం గంట సేపు వెయిట్ చేశారు. అదే సమయంలో పామాయిల్ రైతులకి కూడా పదిన్నర గంటలకి సమావేశం అని చెప్పారని రైతులు చెబుతున్నారు. AP ఎమ్మెల్యే, టీడీపీ నేతలు లేటుగా వచ్చి రెండింటిని కూడా క్లబ్ చేసి మీడియా సమావేశం నిర్వహించారు. ప్రెస్ మీట్ జరుగుతూ ఉండగా మీడియా వారు బయటకు వెళ్లాలంటూ పార్టీ నాయకులు రైతులు కించపరిచేలా అవమానకర రీతిలో మాట్లాడారు. అయినా కూడా ప్రెస్ మీట్ లో ఉన్న ఎంపీ, ఎమ్మెల్యే, టీడీపీ నేతలు చేష్టల్ని అలాగనే ఉండిపోయారని మండిపడుతూ ఉన్నారు. ఎంపీ కార్యాలయంలో మీడియాకు కనీస గౌరవం లేకుండా దురుసుగా ప్రవర్తిస్తున్న వారిని నిలువరించకుండా నేతలు వ్యవహరించడం ఆక్షేపణీయమని పాత్రికేయులు ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశమని పిలిచి ఎంపీ, ఎమ్మెల్యే, టీడీపీ నేతలు ఇంత ఘోరంగా అవమానిస్తారా అని పాత్రికేయులు, మీడియా జర్నలిస్టులు ప్రశ్నిస్తున్నారు.
తమ్ముడు ఓకే, మీరు ఓకే, తీసేయండి. రండి. జగన్ అవరా, ఆయన కంగారు పడుతున్నారు అవరా. మీరు
అయిపోయింది.
తమ్ముడు ఓకే, మీరు ఓకే, తీసేయండి.
ఎవడు
రండి.
ఏంటి ఎవడు మాట్లాడుతాం తెల్లారి మొత్తం మీడియా మీడియా
జగన్ అవరా.
రెండు వందల మంది అట్టేటప్పుడు మేమెందుకు, మాకెందుకు ఇక్కడ?
తమ్ముడు మీడియా ఇంకా చూసుకుంటారు. మీడియా
మంది మీడియా ఉంటారు.
మీడియా వాళ్ళందరూ తప్పుకోవాలి. ఒక్క.